హాయ్ పిల్లలు, శుభోదయం పిల్లలు. పిల్లలు, ఈరోజు మనము ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో భాగంగా అంకెల పరిచయం. పిల్లలు, అంకెల పరిచయం ఏం చెప్పండి? అంకెల, నన్ను అక్కడ ముందర చూడు, కింద చూసుకున్నా. అంకెల పరిచయం అన్నమాట. అంకెలంటే ఏమి? మ్యాథ్స్ చెప్పండి, గణితము. మ్యాథ్స్ అంటే చెప్పాలి గట్టిగా ఉదయ్, గణితము. మనందరూ కూడా మనకు గణితము తెలుసుకోవాలా వద్దా పిల్లలు? తెలుసుకోవాలా వద్దా? మనకి మ్యాథ్స్ అవసరం కదా. ఇప్పుడు అంకెలు తెలుసుకోకపోతే మనకు లెక్కలు ఎట్లా తెలుస్తాయి? ఎట్లా తెలుస్తాయి చెప్పండి పిల్లలు? కాబట్టి ఈరోజు మన ప్రీ స్కూల్ యాక్టివిటీస్ భాగంగా PP1, PP2 పిల్లలకు అంకెల పరిచయం. అర్థమైందా పిల్లలు? ఓకేనా? అక్కడ కింద పెట్టే బంగారు, కింద పెట్టే. చూడండి పిల్లలు, ఈరోజు పిల్లలు మీ ముందర ఏమేమి ఉన్నాయి చెప్పండి? గులకరాళ్ళు ఉన్నాయి, పువ్వులు ఉన్నాయి, ఆకులు ఉన్నాయి, పుల్లలు ఉన్నాయి. తర్వాత చూడండి, ఇదేమిది? Very good. ఏమిది? ఏమిది? ఇదేమిది? ఇదేమిది? దీన్ని ఇంగ్లీష్లో ర్యాబిట్ అంటాము. ఏమంటాము? ఇది కోతి. దీన్ని మంకీ అంటాం. ఆ తర్వాత ఇది బాల్ అన్నమాట. బాల్ని తెలుగులో బంతి అంటాం. ఇంగ్లీష్లో గమ్యశ్రీ ఏమన్నా ఇది? Very good. ఇంగ్లీష్లో ఏమంటాము? Ball. Very good, very good. ఇది చూడండి, ఇదేమిది? డిప్పర్. ఏమిది? Very good. ఇదేమిది? ఇదేమిది చెప్పండి, ఏమిది? పువ్వు. Very good, very good. ఇవేమివి హర్షు? ఏమివి? ఏం రాళ్ళు ఇవి? గులకరాళ్ళు. రాళ్ళే కదా? ఏం రాళ్ళు నాన్న? Very good. ఇవేమివి? ఇవేమివి? ఇవేం నాన్న పవన్? ఏమివి? గట్టిగా చెప్పాలి, ఏమివి? చింతపిచ్చులు. ఇవేమివి? ఇవేమి నాన్న? ఏమో చెప్పు నాన్న, ఏమివి? ఆకులేనా అశ్విన్? Very good. పిల్లలు, ఈరోజు మనము అంకెల పరిచయంలో భాగంగా చూడాలి అందరూ. తర్వాత అందరూ కూడా వన్ అనేదాన్ని ఒకటి తీసుకోండి. అందరూ వన్, వన్ అనేది ఎత్తుకోండి. అందరూ నాకు చూపించాలి పైకెత్తి. ఎన్ని? నాకు చూపించినాను పవన్. వన్ ఎన్ని? ఇప్పుడు ఇది ఉంది కదా కోతి, ఇది ఎన్ని ఉన్నాయి ఇక్కడ నా చేతిలో? పవన్, పవన్, మీరు చూడండి, ఎన్ని ఉన్నాయి ఇవి? పవన్, ఎన్ని ఉన్నాయి నాన్న?
ఒక్కటి. ఎన్ని ఉన్నాయి? గట్టిగా చెప్పాలి. ఎన్ని ఉన్నాయి మా శ్రీ విద్య? ఎన్ని ఉన్నాయి ఇక్కడ? ఒకటి ఉందా? తర్వాత ఇప్పుడు ఇవి రెండు కలిపితే ఎంత? 1 2. ఎన్నివి? ఎన్ని? 2 2. ఎన్నున్నాయి? Very good. ఇప్పుడు దీన్ని కూడా కలుపుకున్నాం అనుకో పవన్, ఎన్నివి? మొత్తం కౌంట్ చేయండి. కౌంటింగ్ అంటే లెక్కించు. 1, ఇది, ఇది. Very good. ఎన్ని ఉన్నాయి ఇక్కడ? 3 ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? ఎన్నున్నాయి? ఎన్నున్నాయి? ఇప్పుడు పిల్లలు మనము అంకెల్లో 1 2 3 4 గురించి తెలుసుకుందామా? ఇక్కడ అందరూ చూడండి, ముక్కు ఎన్ని ఉన్నాయి మనకు? ముక్కు ఒక్కటి ఉందా లేదా పిల్లలు? చూడండి ఎన్ని ఉన్నాయి ఇక్కడ? అర్షు, ఎన్ని ముక్కులు ఉండేది మనకి? ఒక్కటి ఉంది. కాబట్టి ఒక ముక్కు ఉందా లేదా? ఒక ముక్కు. ఇప్పుడు మనం కూడా దీన్ని ఒకటి తీసుకున్నాం అనుకో, ఇది ఒకటి. గట్టిగా చెప్పాలి. ఎన్నివి? ఎన్నిమా? ఒకటేనా? ఒకటేనా పిల్లలు? ఇది నా చేతిలో ఒకటే కదా ఉంది. అప్పుడు ముక్కు కూడా మనకు ఒకటే కదా ఉంది. అప్పుడు మనకి కళ్ళు ఎన్ని ఉన్నాయి పిల్లలు? రెండు ఉన్నాయి. ఎన్ని? 1 2. ఎన్ని? రెండైతే ఇప్పుడు ఇది 1, ఇది 2. చూడండి తిప్పరు. 1, ఇది 2. ఇవి రెండు కలిపితే ఎంత? 2. 2. ఎన్నివి? రెండేనా? తర్వాత ఇప్పుడు 3 అంటే చూడండి పిల్లలు, సైకిల్కి ఎన్ని ఉంటాయి చక్రాలు? కాదు, 2 ఉంటాయి. ఎన్ని ఉంటాయి సైకిల్ చక్రాలు పిల్లలు? ముందర ఒక చక్రం, వెనకాల ఒక చక్రం ఉందా లేదా? ఎప్పుడైనా సైకిల్లో వెళ్ళారా లేదా? వెళ్ళారా లేదా? ఆ తర్వాత వచ్చి స్కూటర్కి ఎన్ని ఉంటాయి చెప్పండి? ఎన్ని ఉంటాయి? 2 ఉన్నాయా? తర్వాత పిల్లలు మనకు చేతులు ఎన్ని? Very good. ఎన్ని చేతులు? రెండే రెండు. కాళ్ళు ఎన్ని? ఎన్ని కాళ్ళు? కాబట్టి చేతులు కాళ్ళు కలిపితే ఎన్ని? 4. ఎన్ని? ఎన్ని? 1. కౌంట్ చేయండి. 1 2 3 4. ఇప్పుడు నేను అడిగే వాళ్ళు శశాంక్, ఒక ఫ్లవర్ ఎత్తుకో చేతికి, ఒక ఫ్లవర్ పువ్వు ఎత్తుకొని చూపించు అందరికి, వీళ్ళకి చూపించు. ఎన్నున్నాయే? ఎన్నున్నాయే?
వెరీ గుడ్. పైకి చూపించు వీళ్ళకి. ఎన్ని అవి? ఎన్ని? ఎన్ని నాన్న? ఎన్ని చెప్పు? ఎన్ని ఉన్నాయి? అబ్బాయి ఎన్ని ఎత్తుకున్నాడు చేతిలో? మీరందరూ చెప్పండి. లీలాష్ ఎన్ని ఉన్నాయి? ఇప్పుడు లీలాష్ ఒక రాయి ఎత్తుకో. Very good. అది 1 చూడండి, లీలాష్ 1 ఎత్తుకున్నాడు, ఒక రాయి ఎత్తుకున్నాడు. ఇప్పుడు పవన్ తేజ్ ఒక బాల్ ఎత్తుకొని 1 చూపించు. ఇవన్నీ ఇవి 1. ఎన్ని? ఇప్పుడు అశ్విత్ ఒకటి తీసుకోనన్న, ఒక చింతపిచ్చి తీసుకొని చూపించు వీళ్ళకి. 1 అని చెప్పు అందరికి. 1, 1. ఎన్ని? ఇప్పుడు హర్షవర్ధన్ ఒక పుల్ల తీసుకో. 1. Very good. ఎన్నవి? 1. Very good. ఇప్పుడు ఇక్కడ ఒక ఇది ఉంది కదా కార్డు, ఏమిది? ఏం పువ్వు ఇది? పొద్దుతిరుగుడు పువ్వు. నా చేతిలో ఎన్నున్నాయి ఇవి కార్డ్స్? ఒకటే. ఉదయ్ 2 తీసుకో నువ్వు. ఆ 2 చూపించిన 2 ఫ్లవర్స్ ఎత్తుకో. వెరీ గుడ్. పైకి ఎత్తుకో, ఎత్తుకో. ఓకే, క్లాస్ కార్డ్స్ తీసుకుని పైకి ఎత్తుకో, చూపించు. అవన్నీ చెప్పు, గట్టిగా చెప్పు. ఎన్నవి? చెప్పండి ఎన్ని? అశో 2 చూపించి పైకి ఎత్తుకో, 2 కార్డు పైకి ఎత్తుకో నువ్వు కూడా. చూడండి ఎన్నవి చెప్పు నన్ను. ఎన్ని? 2. శశాంక్ ఇప్పుడు 3 ఎత్తుకో నువ్వు. 3 ఆకులు ఎత్తుకో. 3 లెక్క కౌంట్ చేయి. ఎన్ని? ఎన్ని? పెట్టు, కౌంట్ చేయి నువ్వు కూడా. ఈ పిచ్చిలు కట్ చేయి. ఇప్పుడు గుడ్ బాయ్ కదా. ఇప్పుడు 1 2 3 కౌంట్ చేయాలి. ఇంకొక ఆకు తీసుకో నన్ను, ఇంకొక ఆకు తీసుకో. 3. ఇవి 3 పట్టుకో. ఇప్పుడు పిల్లలు ఎక్కడ ఇప్పుడు మీరందరూ కూడా ఫాస్ట్గా కౌంట్ చేస్తూ 1 అనేదాన్ని పక్కన లెక్కించి పెట్టండి. పెట్టండి 1 లెక్కించి పెట్టండి ఫాస్ట్గా. ఇప్పుడు కూడా లెక్కేమా ఇక్కడ వేసుకొని 1 2 3 ఇవి పెట్టు. ఎవరెవరు ఆకులు తనితనిగా 1 అనేవి పెట్టండి పక్కకి. దో నువ్వు కూడా పవన్ 1, దో 2 చూడు పవన్ 3 పవన్ 4 దో 5. కౌంట్ చేయి, లెక్కించు. ఎవరు తొందరగా పక్కలో పెట్టాలి. అశు నువ్వు కూడా 2 1 3 4 మీరు కూడా. లిషాన్ ఎన్ని ఉన్నాయి నీ చేతిలో? 1 చూపించు. 2 ఉన్నాయి నీ చేతిలో, అవి 2. Very good, very good. పెట్టాలి. 1 1 అనేది ఇది 1. 2 2 చూపించు. అయిందా? తొందరగా కౌంట్ చేస్తున్నారా? ఏమ్మా ఎక్కడ పెట్టావు? ఎత్తు. ఇదో చూడండి గడియారం ఇది చూడండి. 1 ఇది ఒకటి ఉంది కదా. ఇప్పుడు 4 5 కూడా పెట్టాలి మీరు.
పెట్టండి. కాకి కాళ్ళు ఎన్ని? 2. ఎన్ని కాళ్ళు? మనకు ఒక ముక్కు ఉంది కదా. కాకి ఎన్ని కాళ్ళు? 2. సైకిల్ చక్రాలు ఎన్ని? ఎన్ని? కప్పకి కాళ్ళెన్ని? రెండేనా? నాలుగమ్మా. ఆ తర్వాత స్కూటర్కి 2 చక్రాలు ఉంటాయి. కారుకి ఎన్ని చక్రాలు ఉంటాయి? 4. ఎన్ని చక్రాలు ఉంటాయి? అలాగే మనకి చెవులు ఎన్ని? 2. చూడండి, నీ చెవులు చూపించండి అందరూ. 1, 2. ఇప్పుడు మన ముక్కు ఒకటే ఒకటే కదా. 1 చూపించండి. 1. ఇప్పుడు 1 అంటే చూడు ఉదయ్, చూడు 1. ఇది ఎన్ని ఉన్నాయి లీలాష్? 1. మన ముక్కు ఒకటే కాబట్టి 1 ఇది. అర్థమైందా నానా? చూడు ఇట్లా, కాకి ఎన్ని కాళ్ళు? వెరీ గుడ్, రెండే. ఇప్పుడు ఈ కోతికి అయితే 4 ఉంటాయమ్మా, దీంట్లో రెండే ఉన్నాయి, కానీ కోతికి 4 ఉంటాయి. అర్థమైందా? మనకి తలలు ఎన్ని ఉన్నాయి? ఒకటే ఉంది. అవునా సాదర్శు? ఒకటే ఉందా లేదా? ఇప్పుడు నేను అడిగే వాళ్ళు నువ్వు పెట్టుకో, అవి ఎత్తుకో. ఇదేమిది? ఏమంటారు లీలాష్? దీన్ని ఇంగ్లీష్లో ఏమంటాము? ఫ్లవర్స్. ఏమంటాము? ఏమంటాము? Very good. ఇక్కడ పిల్లలు కలర్స్ కూడా ఉన్నాయి కదా. ఇదేం కలర్? ఇది ఇదేం కలరు? అశ్విత్, అశు, పవన్, ఏం కలర్ ఇది? ఏం రంగు ఇది? తెలుపు, వైట్ కలర్. ఏం కలరు? White colour. అలాగే పిల్లలు ఉండండి, మీరు ఇప్పుడు నాకు ఎవరైనా ఫాస్ట్గా ఒకటి మాత్రమే చూపించండి. ఒకటి చూపించాలి. చూపించినారా పిల్లలు? Very good. ఇప్పుడు 2 చూపించండి. లీలా 2 చూపించు నాకు. 2 చూపించు. ఇందా ఎత్తుకో. ఎత్తుకోమా, ఎత్తు లీలా, చూపించు. రాళ్ళు రెండు చూపించి ఎత్తి. ఎక్కడ? Very good. Jail చూడండి అబ్బాయి లీలాష్ రెండు ఎత్తుకున్నాడు చూడండి. కుడి చేతిలో ఉండేది 1, ఈ పక్క ఉండే. Very good boy. వీళ్ళిద్దరూ బాగా రెండు చూపించారు. Very good. Very good. ఇంకెవరు రెండు చూపించండి ఆకులో ఏదైనా. Very good boy. నువ్వు రెండు చూపించుకో. నువ్వు చూపించు మా Leelash. Very good, very good boy. బాగా కనిపించాలి. ఇప్పుడు 1, 2. ఇప్పుడు ముక్కులు ఎన్ని ఉన్నాయి మనకి? గట్టిగా. వెరీ గుడ్. ఒకటి అబ్బాయి. రెండు చెవులు ఎన్ని ఉన్నాయి? తొందరగా చెప్పండి. చెవులు ఎన్ని?
1 2. కళ్ళు 2, 1 2. హెడ్ 1. కాళ్ళు చేతులు 4 ఉన్నాయి. అర్థమైందా? 2 చేతులు, 2 కాళ్ళు. ఇప్పుడు ఫింగర్స్ ఎన్ని ఉన్నాయి ఇవి కౌంట్ చేయండి అందరూ. ఉదయ్, శశాంక్, పవన్ చూడండి. 1 2, చూడు అశ్విత్, 3 4 5. ఒక చేతిలో ఫింగర్స్ 5 ఉన్నాయా? అప్పుడు ఈ చేతిలో కౌంట్ చేయండి. పవన్ చెప్పండి. గట్టిగా. Very good, very good. ఇప్పుడు గట్టిగా చెప్పు. Very good, very good. ఏళ్ళతో టకా టకా అని అనిమేసినావు, దాన్ని నోట్తో చెప్పాలమ్మా. ఓకేనా పిల్లలు? ఇప్పుడు అంకెల పరిచయంలో భాగంగా మీరందరూ కూడా 1 అంటే 2 3 4 5 6 7 8 9 10 అంకెలు నేర్చుకున్నారా లేదా? ఉదయ్, శశాంక్ ఎన్నున్నాయి ఇప్పుడు? నేను అడిగే వాళ్ళు చెప్పాలి ఫాస్ట్గా. శశాంక్ ఇవి ఎన్నున్నాయి నా దగ్గర? గట్టిగా చెప్పాలి. వెరీ గుడ్, క్లాస్ కొట్టండి అబ్బాయికి, క్లాస్ కొట్టండి గట్టిగా. ఉండు, నేను అడిగే వాళ్ళు మాత్రమే. పవన్ ఎన్నున్నాయి ఇక్కడ? 2. ఎన్ని? ఆ క్లాస్ కొట్టండి అబ్బాయికి, గట్టి కొట్టండి క్లాప్స్. ఇప్పుడు ఈ 2తో పాటు అశ్విత్ ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ? ఎన్ని ఎన్ని చెప్పుమా నువ్వు? ఎన్నివి కౌంట్ చేయి, కౌంట్ చేయి. ఇక్కడ ఉండేవి ఎన్నివి? ఉదయ్ ఎన్ని? వెరీ గుడ్, అబ్బాయి క్లాస్ కొట్టండి ఉదయ్కి. కొట్టినారా? ఎన్నివి లీలాష్? ఎన్నివి? 3. Very good. ఇప్పుడు ఇవి ఎన్ని ఉన్నాయి ఉదయ్? ఉదయ్ ఇవి 2, ఇవి 2, ఎన్ని మొత్తము? కౌంట్ చేయి, కౌంట్ చేయి. 4. ఎన్ని ఉన్నాయి ఇక్కడ? చూడండి. 1 2 3 4. 4 కదా. ఇప్పుడు ఈ 4తో పాటు ఇది కలిపితే ఎన్ని? చూడమా ఉదయ్, ఉదయ్ కుమార్, ఉదయ్ ఎన్ని కౌంట్ చేయి? 1 2 3 4 5. కాబట్టి పిల్లలు మీరు అంకెలు బాగా నేర్చుకోవాలి. మ్యాథ్స్ అంటే ఏమి? మ్యాథ్స్ అంటే ఏమి? గణితము. చెప్పండి, మ్యాథ్స్ అంటే గట్టిగా చెప్పాలి. మ్యాథ్స్ అంటే ఏమి? మ్యాథ్స్ అంటే ఏమి? మ్యాథ్స్ అంటే ఏమి? ఉదయ్ కుమార్ చెప్పవా? మ్యాథ్స్ అంటే ఏమి నాన్న? కాబట్టి ఈరోజు మీ అందరికీ పిల్లలు అంకెలు పరిచయం చేయించామా లేదా? ఇప్పుడు ఎవరైనా ఒక ఇలాంటి కార్డ్ ఎత్తుకొని 1 చూపించండి ఎవరైనా. Very good. ఇప్పుడు 2 చూపించండి. ఆకులు 2, ఆకులు ఎవరైనా 2 తీసుకోవాలి.
అదొకటే, ఇంకోటి తీసుకో. Very good. కాబట్టి పిల్లలు ఈరోజు మీరందరూ కూడా వెరీ గుడ్ బాయ్. అంకెల పరిచయము చేశాం కదా అందరూ. ఇప్పుడు మనకు కౌంట్ చేయడం అంటే లెక్కించడం తెలుసుకున్నారా లేదా పిల్లలు? ఓకేనా? చెప్తారా అందరూ? రేపు మళ్ళా అడిగినప్పుడు 1 2 3 4 5 6 7 8 9 10 వరకు కూడా మీరందరూ ఈరోజు లెక్కించారన్నమాట. మ్యాథ్స్ గురించి తెలుసుకున్నారు. మ్యాథ్స్ అంటే ఏమి ఉదయ్? గణితం. గణితం అంటే లెక్కలు. ఓకేనా శశాంక్? ఇప్పుడు నాకు ఒకటి చెప్పాలి నువ్వు. ఒకే ఒక ఆకు ఎత్తుకో, ఒకే ఒక ఆకు ఎత్తుకో చేత్తో ఫాస్ట్. వెరీ గుడ్. క్లాప్స్ కొట్టండి అబ్బాయికి. ఒకటి ఎత్తుకున్నాడు. Very good. కాబట్టి ఈరోజు అందరూ కూడా మనము అంకెల్ని పరిచయం చేస్తూ అంకెలు ఎన్ని ఉన్నాయని నేర్చుకున్నామా లేదా పిల్లలు? వెరీ గుడ్. అందరూ గట్టి క్లాప్ కొట్టండి.